Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో ఒక కమ్మటి majjiga రెసిపీని షేర్ చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మజ్జిగని masala majjiga అని కూడా పిలుస్తారు. ఈ ఎండాకాలంలో ఈ మజ్జిగని ఎవరైనా సరే గ్లాసులు గ్లాసులు లేపేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ సీజన్లో one of the best recipe అండి ఇది. ఈ సీజన్లో ఇలాంటి మజ్జిగని తీసుకోవడం వల్ల ఒళ్ళు అనేది వేడిగా కాకుండా కొంచెం చల్లబడుతుంది. సో ఈ మజ్జిగని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందైతే మిక్సింగ్ జార్ తీసుకొని అందులో వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నంగా స్లైసెస్లా కట్ చేసుకున్న ఒక 3 అల్లం ముక్కల్ని తీసుకొని ఒక పెద్ద సైజులో ఉన్న పచ్చిమిర్చిని తీసుకొని ఇలా తుంచుకొని యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఘాటు కోసమేనండి, మీకు చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది, తగినట్టుగా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో కొత్తిమీరని లేదా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఉంటే సరే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇందులో లాస్ట్లో కొంచెం జీలకర్రని వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి ఈ majjiga అనేది. ఇప్పుడు మీరు ఎంతైతే majjiga క్వాంటిటీని ప్రిపేర్ చేయాలనుకున్నారో అంతకు తగినట్టుగా తీసుకోండి. నేనైతే చిన్న గ్లాస్తో చిక్కటి పెరుగుని తీసుకుంటున్నాను. మనకి పెరుగు మీద మీగడ అనేది ఉంటుంది కదండి, ఆ మీగడని సపరేట్ చేసేసుకొని చిక్కటి పెరుగుని వేసుకోండి. ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకొని తగినంత కల్లుప్పును వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా చక్కగా ఇందులో కలిసిపోయాయి కదా. ఇలా మొత్తం అన్నీ కూడా కలిసిపోయేటట్టు ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ majjiga మనకి చాలా చిక్కగా ఉంది కదండి, ఇది కొంచెం పలుచగా ఉండడం కోసం నేను ఇందులో ఒక లోటా వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. మజ్జిగలో చల్లని వాటర్ వేసుకుంటే, కూలింగ్ వాటర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కూలింగ్ వాటర్ని ఒక గ్లాస్ వేసుకున్న తర్వాత తగినన్ని ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల majjiga చాలా చల్లగా ఉంటుంది, మనం తాగుతుంటే హాయిగా కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి majjiga అనేది ఎంత పల్చగా తాగితేనే మనకి హెల్త్కి అంత మంచిదండి. majjiga ఎప్పుడు కూడా చిక్కగా అస్సలు తాగకూడదు. సో ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఏదైనా గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ majjiga చాలా రుచిగా ఉంటుందండి. బయట మనకి ప్యాకెట్ రూపంలో ఎలా అయితే ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ మజ్జిగని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.